ఏ తండ్రైనా తమ బిడ్డ జీవితంలో పైకి ఎదుగుతుంటే ఆనందపడతారు. డబ్బు సంపాదించి తమను పోషిస్తుంటే తల్లిదండ్రులు మురిసిపోతారు. కానీ ఆ కసాయి తండ్రి మాత్రం కుమార్తెపై కుళ్ళు పెంచుకున్నాడు. చెప్పుడు మాటలు విని చేతికొచ్చిన కూతుర్నే దారుణంగా హత్య చేశాడు. హర్యానాలో టెన్నిస్ ప్లేయర్ రాధికా యాదవ్ను ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తుందని కోపంతోనే తండ్రి కాల్చి చంపాడని ముందుగా భావించారు. అయితే ఆమె సొంతంగా టెన్నిస్ అకాడమీని నడిపి డబ్బు సంపాదించడం కూడా తండ్రికి కంటగింపుగా మారినట్లు తెలిసింది.
హర్యానా గురుగ్రామ్లో ఇరవై ఐదేళ్ల టెన్నిస్ క్రీడాకారిణి రాధికా యాదవ్ను తండ్రి దీపక్ యాదవ్ హత్య చేసిన ఘటనలో విస్తుపోయే విషయాలు వెలుగులోకొచ్చాయి. రాధిక కొన్ని నెలలుగా తండ్రికి ఇష్టం లేకుండా టెన్నిస్ అకాడమీని నిర్వహిస్తోంది. ఆమె చేతికి గాయమైనప్పట్నుంచి తనకు ఇష్టమైన టెన్నిస్ను వదులుకోలేక ఇతరులకు శిక్షణ ఇస్తోంది. ఆమె అకాడమీని నిర్వహించడం బ్యాంకు ఉద్యోగైన తండ్రి దీపక్కు ఏమాత్రం ఇష్టం లేదు. అకాడమీ ప్రారంభించే ముందు కూడా వారిద్దరి మధ్య ఈ విషయమై వాగ్వాదం జరిగినట్లు పోలీసు విచారణలో తేలింది. అప్పట్నుంచి తన స్వగ్రామానికి వెళ్లినప్పుడల్లా కుమార్తె డబ్బుతో బతుకుతున్నావంటూ తనను ఎగతాళి చేసేవారని, తన బిడ్డ క్యారెక్టర్ మంచిది కాదని తనకు చెప్పేవారని దీపక్ పోలీసులకు తెలిపాడు. అందుకే తనపై కోపం పెంచుకున్నానని, తన కుమార్తె స్వతంత్రంగా జీవించడం ఇష్టం లేక టెన్నిస్ అకాడమీని మూసివేయాలని చాలాసార్లు చెప్పానని వివరించాడు. కుమార్తెపై అయిష్టంతో ఉన్న దీపక్ ఆమె ఇన్స్టా రీల్స్ చేయడంపై కూడా గతంలో చాలాసార్లు మండిపడ్డాడు. ఇటీవల కార్వాన్ అనే ప్రేమపాట ఆల్బంలో రాధిక నటించడంతో దీపక్ ఆగ్రహం కట్టలు తెంచుకుంది. తన దగ్గర ఉన్న లైసెన్స్ తుపాకీతో కిచెన్లో ఉన్న కుమార్తెపై ఐదు రౌండ్ల కాల్పులు జరిపాడు. మూడు బుల్లెట్లు శరీరంలోకి చొచ్చుకెళ్లి రాధిక రక్తపు మడుగులో ప్రాణాలు వదిలింది. హత్యకు ముందు వారిద్దరి మధ్య ఘర్షణ జరిగిందా లేదా పథకం ప్రకారమే హత్య చేశాడా అనేది తెలియాల్సి ఉంది. హత్య సమయంలో రాధిక తల్లి మంజు యాదవ్ కూడా ఇంటి మొదటి అంతస్తులోనే ఉన్నట్లు తాజాగా తెలిసింది. ముందుగా ఆమె గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నానని పోలీసులకు తెలిపింది. అయితే అది అబద్ధమని, ఆమె మొదటి అంతస్తులోనే ఉందని అదే ఇంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటున్న దీపక్ తమ్ముడు కులదీప్ యాదవ్ పోలీసులకు చెప్పాడు. తాను తన కుమారుడు కలిసి మొదటి అంతస్తుకు వెళ్లామని వివరించాడు. అక్కడ చూస్తే రాధిక చనిపోయి ఉందని తెలిపాడు. దీంతో హత్య గురించి తల్లికి ముందే తెలుసా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి.